Welcome to AP News TV. ప్రభుత్వం మీద ఆధారపడకుండా, సర్కారుకి ఆర్థిక భారం కాకుండా తాము సైతం నియోజకవర్గానికి అంటున్నారు ఎమ్మెల్యే గౌతు శిరీష. సామాజిక బాధ్యతగా అందరినీ సమన్వయం చేస్తూ నియోజకవర్గానికి అభివృద్ధి బాటలో పయనింపజేయాలని కంకణం కట్టుకున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో స్వచ్ఛందంలో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, రాజకీయ వర్గాలను కలుపుకుని నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలని పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష స్పష్టం చేశారు. మన పలాస మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా తొలి విడతగా పలాస నియోజకవర్గంలో గల సుమారు 215 కిలోమీటర్ల ఆర్ఎండ్బీ రోడ్డుకు ఇరువైపులా ఉన్న జంగిల్ను క్లియర్ చేసేందుకు గాను 10వ తేదీ నాడు శ్రీకారం చుడుతున్నట్లు ఆమె చెప్పారు. ఈ కార్యక్రమానికి అందరూ భాగస్వామ్యం కావాలని ఎమ్మెల్యే శిరీష కోరారు.
అందరికీ నమస్కారం. మన పలాస మన బాధ్యత అని ఒక సంకల్పంతో పలాస నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ కూటమి అందరి కుటుంబ సభ్యుల సహకారంతో రేపు దసరా ముందు మన పలాస మన బాధ్యత ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా 3 మండలాలు మున్సిపాలిటీలో ఎక్కడికక్కడ తెలుగుదేశం నాయకులు, జనసేన సోదరులు, బీజేపీ పెద్దలు, సచివాలయ సిబ్బంది, అలాగే అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు, ప్రతి ఒక్కరు కూడా ఎన్ఆర్జీఎస్ సిబ్బంది కూడా స్వచ్ఛందంగా 10వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు ఆర్ఎండ్బి రోడ్డుకి రెండు వైపులా ఉన్న జంగిల్ క్లియరెన్స్కి మేమందరం శ్రీకారం చుడుతున్నాము. కలెక్టర్ గారిని కూడా ఆహ్వానించే పనిలోనే ఉన్నాము. ఆయన డిప్యూటీ సీఎం గారితో వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నారు. దాదాపు ఆయన కూడా రావచ్చు. ఇది ఒక మార్పుకు మాత్రమే, ఎందుకంటే మన పలాస పరిసరాలు బాగుంటే అది మనకు కూడా బాగుంటుంది. ప్రజలందరూ భాగస్వామ్యం ఉండాలని, ఎందుకంటే నా ఇల్లు నా ఒక్క బాధ్యతే, కానీ ఊరు బాధ్యత అందరం తీసుకోవాలి. ప్రజలందరికీ కూడా మన ఊరు బాగుండాలంటే మన తాలూకా బాధ్యత ఎంతో కొంత మనం కూడా శ్రమదానం చేయాలి. రేపు ఉదయం మనం ఏర్పాటు చేసుకోబోయే నూతన పలాసలో మా భాగస్వామ్యం కూడా ఉంది, ఉంటుంది అని ఒక బాధ్యులను వాళ్ళు చేయడానికే ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టాము. ఎవరెవరితో మాట్లాడామో అందరి దగ్గర నుంచి చాలా పాజిటివ్ స్పందన వచ్చింది. ఇటు జన సైనికులు, అటు బీజేపీ పెద్దలు, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, అలాగే అధికారులు, ఆర్ఎంబీ అధికారులు, సచివాలయ సిబ్బంది, ఎంపీడీఓస్ అందరితోని మాట్లాడి ఈ నిర్ణయం కలిసికట్టుగా మన పలాస.